హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్, త్రీ పాయింట్ జీరోపై కీలక ప్రకటన. ఈపీఎఫ్ఓ చందాదారుల కోసం ఈ ఏడాది మే లేదా జూన్ నాటికి కొత్త ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ మొబైల్ అప్లికేషన్ డెబిట్ కార్డు సౌకర్యాన్ని అందించడానికి సన్నాహాలు జరుగుతున్నాయని కేంద్ర కార్మిక ఉపాధి మంత్రి మాన్సుఖ్ మాండవీయ ఇటీవల విలేకరులకు తెలిపారు. EPFO three point zero కోసం ఇప్పటికే ఉన్న E P F O two point zero I T వ్యవస్థను అప్గ్రేడ్ చేస్తున్నట్లు ప్రకటించారు. E P F O three point zero app May లేదా జూన్ నాటికి ప్రారంభించే అవకాశం ఉందని స్పష్టం చేశారు. ఈ యాప్ ద్వారా చందాదారులు బ్యాంకింగ్ సౌకర్యాలను పొందవచ్చని, ముఖ్యంగా విత్డ్రా చేసుకోవడం మరింత సులువుగా అవుతుందని పేర్కొన్నారు. ఈ సౌకర్యాలను వినియోగదారులకు అందుబాటులోకి తెచ్చేందుకు ఆర్బీఐ, ఆర్థిక మంత్రిత్వ శాఖల మధ్య చర్చలు కొనసాగుతున్నాయి. ఈ చర్చలు సఫలమైతే ఇకపై చందాదారులు డెబిట్ కార్డుల ద్వారా ఏటీఎం నుంచి ఈపీఎఫ్ఓ నిధులను విత్డ్రా చేసుకునే సౌకర్యం అందుబాటులోకి రానుంది. ఏటీఎం కార్డు అందించినంత మాత్రాన చందాదారులు తమ మొత్తం కాంట్రిబ్యూషన్ మొత్తాన్ని విత్డ్రా చేసుకునేందుకు యాక్సెస్ ఉండదు. పీఎఫ్ ఖాతాలోని నగదు నిల్వ ఆధారంగా ఉపసంహరణ పరిమితిని ఏర్పాటు చేస్తారు. పరిమితిలోపు ఉపసంహరణలకు గతంలో మాదిరిగానే ఈపీఎఫ్ఓ నుంచి ముందస్తు అనుమతి అవసరం ఉండదు. ముఖ్యంగా ఎలాంటి ఫామ్స్ నింపే అవకాశం లేకుండా, అలాగే పీఎఫ్ ఆఫీసర్ను సందర్శించవలసిన అవసరం లేకుండా పీఎఫ్ ఖాతాలోని సొమ్మును విత్డ్రా చేసుకోవచ్చు. అలాగే ఉపాధి అవకాశాల విషయానికి వస్తే ఇటీవల కాలంలోని ఉపాధి అవకాశాలలో గణనీయమైన పెరుగుదల కనిపించిందని, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నరేంద్ర మోదీ ప్రభుత్వ హయాంలో పదిహేడు పాయింట్ పంతొమ్మిది కోట్ల మందికి ఉపాధి లభించిందని కేంద్ర మంత్రి మాన్సుఖ్ మాండవీయ తెలిపారు. యూపీఏ ప్రభుత్వ హయాంలో ఉపాధి గణాంకాలతో పోలిస్తే ఈ సంఖ్య ఆరు రెట్లు పెరుగుతుందని పేర్కొన్నారు. ఒక్క రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనే దేశవ్యాప్తంగా సుమారు నాలుగు పాయింట్ ఆరు కోట్ల ఉద్యోగాలు సృష్టించబడ్డాయని పేర్కొన్నారు. వ్యవసాయ రంగానికి సంబంధించి యూపీఏ హయాంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో ఉపాధి పదహారు శాతం తగ్గిందని పేర్కొన్నారు. అయితే ఎన్డీఏ ప్రభుత్వం హయాంలో వ్యవసాయ ఉపాధి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య పంతొమ్మిది శాతం పెరిగిందని స్పష్టం చేశారు.